Welcome to PVR news. కొన్ని దశాబ్దాలుగా పల్నాడు ప్రాంత వాసులకు కలగా మిగిలిన వరికపూడిశెల ప్రాజెక్టు పనులు ప్రారంభించి నిర్మాణం చేపట్టాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాదరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మాచర్ల పట్టణంలోని సిపిఐ కొమెర వీరస్వామి భవనంలో జరిగిన ఏరియా కౌన్సిల్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో మాచర్ల ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాస్ రెడ్డి, మెద్దపోగు బాబురావు, కేతావత్ రంగనాయకులు, పలువురు సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
కొన్ని దశాబ్దాలుగా పల్నాడు ప్రాంత వాసులకు కలగా మిగిలిన వరికపూడిశెల ప్రాజెక్టు పనులు ప్రారంభించి నిర్మాణం చేపట్టాలని సిపిఐ పల్నాడు జిల్లా సెక్రటరీ మారుతి వరప్రసాదరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక సిపిఐ కొమెర వీరస్వామి భవన్లో జరిగిన ఏరియా కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మారుతి వరప్రసాదరావు మాట్లాడుతూ పల్నాడు ప్రాంత వాసులకు వరికపూడిశెల ప్రాజెక్టు కలగా మిగిలిందన్నారు. ఇప్పటికైనా నిర్మాణం చేపట్టేందుకు అధికారులు కృషి చేయాలన్నారు. ప్రధాని మోదీ పాలనలో బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం కరువైందన్నారు. కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసేలా కార్మికులు పొట్టగొట్టి శ్రమ దోపిడీకి పాల్పడుతుందన్నారు. మోదీ అరాచక పాలనకు చరమగీతం పాడాలంటే కార్మికులంతా ఏకం కావాలన్నారు. సిపిఐ పార్టీ ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరాలు పూర్తయ్యాయన్నారు. సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం పాటుపడిన పార్టీ ఏదైనా ఉందంటే అది సిపిఐనే అన్నారు. కమ్యూనిస్టు సిద్ధాంతాలతో నాడు తెల్లదొరలతో 2 దశాబ్దాల పాటు భీకర పోరాటం కమ్యూనిస్టులు చేసినట్లు తెలిపారు. 100 సంవత్సరాల చరిత్రలో లక్షలాది మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేసినట్లు తెలిపారు. 20 లక్షల ఎకరాల భూములు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇప్పించిన ఘనత సిపిఐదేనన్నారు. నాడు రత్ననాడులు దళితులను గ్రామాల్లోకి రానివ్వలేదని సమ సమాజ నిర్మాణం కోసం పోరాడిన ఘనత కమ్యూనిస్టులకే దక్కిందన్నారు. నాడు రజాకారులపై తిరుగుబాటు చేసి సిపిఐ ఎనలేని పోరాటం చేసినట్లు తెలిపారు. పెత్తందారులు, జమీందారులు, భూస్వాములను ఎదిరించి పోరాడి పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా నిలిచారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో 7 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ప్రభుత్వమే తలపెడితే నేడు సీఎం చంద్రబాబు పీపీపీ విధానం అంటూ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారన్నారు. కాలేజీలను ప్రైవేటీకరణకు పాల్పడటం దుర్మార్గమన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో పార్టీ భవిష్యత్తు కార్యాచరణ, నిధి సేకరణ, సభ్యత్వాల నమోదు, గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం వంటి అంశాలపై చర్చించారు. ముందుగా ఇటీవల మృతి చెందిన వేముల గరిటరావు ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. సమావేశంలో ఏరియా సెక్రటరీ మేకపోతుల శ్రీనివాసరెడ్డి, మాచర్ల, దుర్గి, రెంటచింతల, కారంపూడి మండలాల సెక్రటరీలు మెద్దపోగు బాబురావు, కాలా శివయ్య, కేతావత్ రంగనాయకులు, షేక్ సైదాతో పాటు Mekapothula Chinnakotireddy, Purnachandrarao, CH Amareswararao, K Veerachari, K Brahmachari, Srinivasarao, Venigandla Chinnaramayogi, Chevuri Srinivasarao, Kiran తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.